Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా మీరందరూ ఒక్కసారి ఈ వాయిస్ మెసేజ్ వినండి.
హాయ్ మేడం, నాకు ఒక డౌట్ మేడం. మీరు ఎన్ని నెలలకు, ఎన్ని సంవత్సరానికి వెయిట్ లాస్ అయ్యారు ఒకసారి చెప్పరా నాకు? మిమ్మల్ని ఫొటోస్ అన్ని చూస్తూ ఉంటాను, అవి ఫస్ట్ నుంచి రావు నాకు. అవి ఎలా మీకు వాట్సాప్లో చూస్తూ ఉంటాను, సారీ యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, అవి ఏమి రావడం లేదు, ఫస్ట్ నుంచి లాస్ట్ నుంచి వస్తున్నాయి, అది అర్థం కాలేదు. మీరు ఎన్ని కేజీలు తగ్గారు, ఎన్ని నెలలకు, ఏం కదా నాకు ఒకసారి చెప్పరా? అలాగే మీకు ఎంతమంది పిల్లలు, మీ చిల్డ్రన్స్, మీ హస్బెండ్, మీకు ఎవరు సపోర్ట్ ఇచ్చారు, నాకు ఒకసారి చెప్పరా మేడం? విందాం అనుకుంటున్నాను, ప్లీజ్.
విన్నారా అండి? మీకు ఈ వాయిస్ మెసేజ్ ఎంతవరకు వినపడిందో నాకు తెలియదు, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. పావని గారు అని చెప్పేసి దుబాయ్లో ఉంటారు. తన పేరు కూడా పావనియే. 103 kgs వెయిట్తో మన దగ్గరకు వచ్చారు. తను దుబాయ్లో ఉంటారనమాట. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉంటారు, మన యూట్యూబ్ ఛానల్ని. అయితే తను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మేడం మీది ప్రాపర్గా స్టోరీ కావాలి, మీరు ఎన్ని రోజుల్లో ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యారు, మీకు ఎంతమంది పిల్లలు, మీ హస్బెండ్ ఏంటి. చాలామందికి ఇదే ఉంటుంది కదండి క్యూరియాస్, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు తెలుసుకోవాలని ఉంటుంది. తప్పులేదు, నన్ను ఓన్ చేసుకున్నారు కాబట్టి తెలుసుకోవాలనుకుంటున్నారు. అంటే మన ఇంట్లో అమ్మాయి అని, మీ ఇంట్లో అమ్మాయి అనండి అని అనుకోమని నేను చెప్తాను కదా, నన్ను ఓన్ చేసుకున్నారు కాబట్టి తెలుసుకోవాలనుకుంటారు. అసలు మీ ఫ్యామిలీ ఏంటి, మీకు ఎవరు సపోర్ట్ చేశారు మీరు వెయిట్ లాస్ అయ్యే ప్రాసెస్లో, ఎలా మీరు నార్మల్ హౌస్ వైఫ్ అని చెప్తారు కదా, మీ స్టోరీ వినాలని ఉంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ నా వెయిట్ లాస్ స్టోరీ నేను ఆల్రెడీ చెప్పానండి. కాకపోతే నాకు ఎవరు సపోర్ట్ చేశారు, నేను ఎలా వెయిట్ లాస్ అయ్యాను, ఎన్ని రోజుల్లో అయ్యాను అనేది మాత్రం చెప్పలేదు. ఇవాళ ఆ వీడియో అండి. అంతకన్నా ముందు మరి ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా నాలాగా ఆరోగ్యంగా బరువు తగ్గాలి. నేనైతే 11 నెలల్లో 33 కేజీలు వెయిట్ లాస్ అయ్యానండి. మీరు కూడా బరువు తగ్గాలి. నా దగ్గర ఇప్పుడు దాకా వందల మంది వెయిట్ లాస్ రిజల్ట్స్ తీసుకొని ఉన్నారు. అంత మంచి రిజల్ట్స్ తీసుకున్నారు కాబట్టి నేను కంపెనీలో ఇంత మంచి పొజిషన్లో ఉన్నాను అనమాట. మీరు కూడా బరువు తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మంచిగా కస్టమర్ ఐడి కావాలి, మీకు హోమ్ డెలివరీ కావాలి, న్యూట్రిషన్ మీ ఇంట్లో మీరే కూర్చొని వాడుకుందాం అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళందరూ కాల్ చేయొచ్చండి. ఇక్కడ స్క్రోల్తో నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే నేను ఖచ్చితంగా ఆ డీటెయిల్స్ అన్ని మీకు చెప్పడం జరిగిద్ది అనమాట. ఓకేనా? ఇక లేట్ చేయకుండా మేడం అడిగిన వాటికి ఆన్సర్ చేద్దాం. నా పేరు పావని అండి. మా వారి పేరు అనిల్ కుమార్. మా బాబు పేరు నీరజ్ కుమార్ చౌదరి. నాకు ఒక్క బాబే అండి, ఒక బాబు. ఎందుకు ఒక బాబుతోనే ఆగిపోయానని చాలామంది అడుగుతారు. దానికి పెద్ద రీజన్స్ ఏమీ లేవు. ఏమో నాకు ఒక బాబు చాలా అనిపించింది అంతే, ఇంకా రెండోది ఏం లేదు. మెయిన్ చెప్పాలి అంటే నా ఆరోగ్యం అంతవరకే సహకరించింది ఆ టైంలో అని చెప్తా, ఇంకా అంతకు మించి చెప్పలేను. ఎందుకంటే నేను నా ప్రెగ్నెన్సీ కూడా చాలా బెడ్ రెస్ట్తో నేను జరిగింది. నా ఆరోగ్యం అంతవరకే సహకరించింది. అదే ఆ టైంలో నాకు ఈ న్యూట్రిషన్ తెలుసుంటే చాలా హ్యాపీగా ఉండేదేమో. అప్పటికి నాకు న్యూట్రిషన్ తెలియదు. ఇప్పుడు మా బాబుకి 15 ఏళ్ళండి, నాకు ఒక బాబు. మా వారు ఏం చేస్తారు, మాది సంగం డైరీ, అంటే పాలు పెరుగు అన్నీ ఉంటాయి కదండి, పార్లర్ లాగా అనమాట. సంగం డైరీ షాపు, హోటల్ బిజినెస్ రెండు మా వారు అది చూసుకుంటారండి. ఇప్పుడైతే హోటల్ బిజినెస్ కూడా లేదు, ఓన్లీ సంగం డైరీ మాత్రమే చేస్తున్నాం. ఓకేనా?
తర్వాత ఇంకో డౌట్ ఏంటి, మీకు అసలు ఎవరు సపోర్ట్ చేశారు వెయిట్ లాస్ అవ్వడానికి అని చెప్పేసి అడిగారనమాట మేడం. నేను వెయిట్ లాస్ అవ్వడానికి మెయిన్ నాకు సపోర్ట్ చేసింది మా హస్బెండ్ అండి. ఏది ఏమైనా నిజంగా నేను మా హస్బెండ్కి చాలా చాలా thank you చెప్పుకోవాలి. నేను వెయిట్ లాస్ అయ్యే ప్రాసెస్లో న్యూట్రిషన్ వాడతానన్నా మా వారు నో చెప్పలేదు. తర్వాత నేను బిజినెస్ చేస్తానండి హెర్బల్ లైఫ్లో అన్నా మా వారు నో చెప్పలేదు. చేసుకో, చిన్నగా చేసుకో, ఇబ్బంది ఏమీ లేదు, ఇప్పుడు నీ ఇన్కమ్తోనే మనకు ఏం లేదు కదా, నీ ఇన్కమ్ నువ్వు చేసుకొని నువ్వు షేక్ తాగుతావో నువ్వు దాచిపెట్టుకుంటావో నీ ఇష్టం అని చెప్పారండి. నాకు నిజంగా సపోర్ట్ చేసింది ఎవరు అంటే మా హస్బెండ్, మా తమ్ముడు. నాకు ఒక బ్రదర్ ఉన్నారు, నేను మా బ్రదరే అనమాట. నా బ్రదరు మా హస్బెండ్ మాత్రం నాకు చాలా చాలా బాగా సపోర్ట్ చేశారండి. నేను ఏదైనా చేయగలను అని నమ్మేది ఎవరు అంటే మా హస్బెండ్, మా బ్రదరు, నా కొడుకు. మా బుడ్డోడు కూడా ఫస్ట్ నుంచి చిన్నతనంలో నుంచి కూడా నేను ఏమైనా చేస్తానంటే నువ్వు చేయగలవు, నువ్వు ఇంకా చేయగలవు, ఇప్పుడు కూడా అనమాట, నువ్వు ఇంకా ఇంకా చేయగలవు మమ్మీ, నువ్వు చాలా చేయగలవు మమ్మీ, నువ్వు ఇలా ఉండొద్దు, ఇంకా ఇంకా ముందుకెళ్ళు, ఇంకా ఇంకా బాగా చెయ్యని చెప్తాడు. నాకు సపోర్ట్ చేసింది ముగ్గురు వ్యక్తులండి. ప్రతి ఒక్క వ్యక్తి విజయం వెనక కొంతమంది ఉంటారు, వాళ్ళు కనపడరు. మా హస్బెండ్, నా తమ్ముడు, నా కొడుకు, ముగ్గురు నాకు సపోర్ట్ చేశారు. మా మమ్మీ డాడీ ఎప్పుడు నా మీద ప్రేమ ఉంటుంది, సపోర్ట్ చేస్తారు. అత్తమామకి కోడళ్ళ వైపుగా ఎటువైపు ప్రేమ ఉంటుంది, వాళ్ళు సపోర్ట్ చేస్తారు. కానీ నేను చేయగలను అని చెప్పిన వాళ్ళు వీళ్ళు ముగ్గురు అనమాట. నేను వెయిట్ లాస్ అయ్యే ప్రాసెస్లో కూడా మా హస్బెండ్ నాకు చాలా సపోర్ట్ చేశారు. న్యూట్రిషన్ వాడటానికైతేనేమి దేనికైతేనేమి చాలా చాలా హెల్ప్ చేశారు. నేను మంచిగా వెయిట్ లాస్ అయ్యాక నేను బిజినెస్ ఆపర్చునిటీ తీసుకొని హెర్బల్ లైఫ్ కాదు నేను వెల్నెస్ కోచ్గా మారి నాలాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళ లేడీస్ చాలామంది లైఫ్స్ నేను మార్చాలి అని మార్చడం జరిగిందండి. ఈ ప్రాసెస్ నేను వెయిట్ లాస్ అయింది మాత్రం 11 monthsలో 33 kgs weight loss అయ్యానండి. నేను 10 kgs weight loss అయిన దగ్గర నుంచి బిజినెస్ ఆపర్చునిటీ తీసుకున్నానండి. హెర్బల్ లైఫ్ ఆపర్చునిటీ తీసుకొని నేర్చుకుంటూ ఉన్నాను. ఫస్ట్ మనకేమీ రాదు కదండి, అన్నీ నేర్చుకుంటూ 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 ఇప్పుడు 3 సంవత్సరాల నుండి 4వ సంవత్సరం అండి. అంటే ఒక పని ఆపకుండా చేయటం వల్ల మంచి స్థాయికి వచ్చానని చెప్పొచ్చు, అంతకుమించి ఏం లేదు. మీరు కూడా సామాన్య లేడీస్మే, మేము మామూలు గృహిణులమే, మేము చేయగలమా అక్క అని చాలామంది అడుగుతారు. అందరూ చేయగలరు. ఒకే పనిని మనం ఎక్కువసార్లు చేస్తే ఆ పనిలో మనం మాస్టర్ అవుతామంటండి. మీరు కూడా ఒక పనిని సాధన చేస్తూ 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 ముందుకెళ్తే ఎక్కువసార్లు చేయటం వల్ల ఆ పనిలో మీకు చాలా మెలకువలు తెలుస్తాయి, చాలా ఇబ్బంది లేకుండా చేయగలుగుతారనమాట. మీరు కూడా చేయగలుగుతారండి. ఎవరైతే నార్మల్ హౌస్ వైఫ్స్ కానీ ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం కానీ ఈ వీడియో చూస్తున్నారు, చక్కగా నాకు కాల్ చేయండి. మనకి హెర్బల్ లైఫ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఉంటుంది. రేపు 26వ తారీఖు మనకు విజయవాడలో బీబీఐ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్కి మీరు వచ్చి చూసి నచ్చితే జాయిన్ అవ్వచ్చండి. రేపు గురువారం నేను విజయవాడలోనే ఉంటాను. 26వ తారీఖు విజయవాడలో రిపబ్లిక్ డే ఆదివారం వచ్చిందండి. ఆదివారం అందరికీ సెలవు ఉంటుంది ఆల్మోస్ట్. మీరు వచ్చి ఆ మీటింగ్ చూసి మీ లైఫ్ మార్చుకుంటారంటే చక్కగా మార్చుకోవచ్చు. ఫస్ట్ రేపు గురువారం రండి, చూడండి, నచ్చితే ఆదివారం కూడా రండి. గురువారం వచ్చి మనకి చిన్న మీటింగ్ జరిగిద్ది, మన పవర్ టీమ్ క్లబ్లో జరిగిద్దండి. పెద్ద మీటింగ్ వచ్చేసి ఆదివారం రిపబ్లిక్ డే రోజు జరిగిద్ది అనమాట.
ఈ రెండు మీటింగ్స్ అటెండ్ అవ్వాలి, లేదు ఒక మీటింగ్ ఎందులో ఒక మీటింగ్ అయినా నేను అటెండ్ అవుతాను, వర్క్ ఫ్రమ్ హోమ్ నేర్చుకుంటాను, హెర్బల్ లైఫ్ అంటే తెలుసుకుంటాను, మీ టీంని చూస్తాను, మీ టీంలో జాయిన్ అవుతాను అనుకున్న వాళ్ళు చక్కగా కాల్ చేయొచ్చండి. నేను చక్కగా మీకు ఆ డీటెయిల్స్ అన్నీ చెప్తాను, మీరు వచ్చి జాయిన్ అవ్వచ్చు. నాకు హెల్ప్ చేసిన పర్సన్స్ పేరు చెప్పాను, నా ఫ్యామిలీ విషయాలు చెప్పాను, నాకు ఎంతమంది పిల్లలో చెప్పాను, అన్నీ చెప్పాను కదా పావని గారు. నచ్చింది ఆ వీడియో? మీకోసం ఈ వీడియో చేస్తున్నాను పావని గారు. నాకు దుబాయ్లో కూడా చాలామంది కస్టమర్స్ ఉన్నారండి. వాళ్ళు ఎలా అంటే దుబాయ్లో మనకేం కంపెనీ లేదు, డైరెక్ట్గా అయితే ప్రొడక్ట్ వెళ్ళదనమాట. వాళ్ళ రిలేటివ్స్ ద్వారా వాళ్ళకి ప్రొడక్ట్ వెళ్తుంది, వాళ్ళు వచ్చినప్పుడు తీసుకెళ్తారనమాట. క్లాసెస్ టైం సెట్ అవ్వదు కాబట్టి అటు ఇటుగా వాళ్ళు రికార్డింగ్ చేసుకొని చూస్తూ ఉంటారండి. వేరే కంట్రీస్లో కూడా నాకు కస్టమర్స్ ఉన్నారు, కోచెస్ కూడా ఉన్నారు. నాకు వేరే కంట్రీ ఆస్ట్రియాలో ఒక కోచ్ ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఒక కస్టమర్ ఉన్నారు, ఇట్లా వేరే వేరే అమెరికాలో ఉన్నారు, జర్మనీలో ఉన్నారు, యూరప్లో ఉన్నారు, ఇలా వేరే వేరే కంట్రీస్లో కూడా నాకు కస్టమర్స్ ఉన్నారండి. మీరు కనుక వేరే కంట్రీ నుంచి ఈ వీడియోలు చూస్తున్నారు, మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చు. 95 కంట్రీస్లో మన హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కంపెనీ ఉంది. కొన్ని కంట్రీస్లో మాత్రమే లేదు. అక్కడికి మనం ఎలా పంపిస్తాం అనేది వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కొరియర్ చేస్తారు. మనకి హెర్బల్ లైఫ్ ఉన్న చోటల్లా మనకి డైరెక్ట్గా ఐడి ఇస్తాము, కొరియర్ మీరు తీసుకోవచ్చు అక్కడి నుంచి, అక్కడ ఉండే ప్రొడక్ట్స్. ఎందుకంటే ఎక్కడ వాతావరణానికి తగ్గట్టు అక్కడ ప్రొడక్ట్స్ రెడీ చేస్తూ ఉంటారు, మీరు తీసుకోవచ్చు అనమాట. వేరే కంట్రీ వాళ్ళు ఈ వీడియో చూస్తున్నా ఇబ్బంది ఏం లేదండి, మీరు చక్కగా నా దగ్గర న్యూట్రిషన్ తీసుకొని మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మీ వీడియో నేను ఏమి ఇందులో కల్పించి చెప్పింది లేదు, అబద్ధాలు చెప్పింది లేదు. అసలు నా ఏ వీడియోలో కల్పించి చెప్పడం ఉండదండి. నా ప్రతి వీడియోలో నేను చేసిందే చెప్తాను, నిజమే చెప్తాను, నిజమైతేనే చెప్పింది మీ పావని. ఇది ఒక్కటి బిలీవ్ చేయడం వల్ల జనాలు ఇక్కడ దాకా నేను వచ్చాను. ఈ బిలీవ్నెస్ నేను కోల్పోను అనమాట. ఈ బిలీవ్నెస్ నేను ఎప్పుడూ ఉంచుకుంటాను. దేవుడి దయ వల్ల ఇప్పుడు దాకా నాకు ఎటువంటి ఇబ్బందులు రాలేదు. నేను ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా లేదనమాట. ఎవ్వరు హ్యాపీగా ఉండాలండి ఫస్ట్, అందరూ ఆనందంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి. మీ హెల్త్ని మీరు సెట్ చేసుకోండి, మీ వెయిట్ లాస్ మీరు చూసుకోండి. మెయిన్ ప్రపంచంలో అన్నిటికన్నా ఇంపార్టెంట్ మీ హెల్త్. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు పోయేటప్పుడు మీకు ఏమి ఇవ్వరు, పాడ మీద ఏమి పెట్టరు, మన పాడ మీద ఏమి పెట్టరు. ఒక రూపాయి అర్ధ రూపాయి పెట్టడానికి కూడా ఆలోచిస్తారు. చెవికి దిద్దులున్నా, ముక్కుకు పోగులున్నా అవి కూడా తీసుకుంటారు. గొలుసు, ఇప్పుడు ఈ గొలుసు ఉంది, ఒకవేళ నేను చనిపోతే ఈ గొలుసు వేసి నన్ను పంపిస్తారా అండి? ఈ గొలుసు ఎంత అయింది కొనాలంటే 1.5 lakh అయింది. 1.5 lakh వేసి పంపిస్తారా చెప్పండి? ఈ చవలి ఒక 20-30 వేలు అయితే ఇవి కూడా వేయరు కనీసం, తెలుసా? అలాంటి లైఫ్ మనది. ఇవాళ పోతామో తెలీదు, రేపు పోతామో తెలీదు. ఉన్న రోజులు హ్యాపీగా ఉందాము, హెల్తీగా ఉందాము, ఎవరి మీద ఆధారపడకుండా హెల్తీగా ఉందాము. వాళ్ళ కోసం వీళ్ళ కోసం దాచిపెట్టి దాచిపెట్టింది చాలండి. మీకోసం మీరు కొన్ని డబ్బులు ఖర్చు చేయటం నేర్చుకోండి, మంచిగా ఖర్చు చేసుకోండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వండి, హెల్తీగా ఉండండి. మీరు హెల్తీగా అందంగా ఉంటేనే ఇతరులు మిమ్మల్ని ప్రేమిస్తారు. మీరు అన్హెల్తీగా లావుగా చబ్బీగా ఉంటే ఇతరులు మిమ్మల్ని ప్రేమించరు. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్, ఓకేనా?
మీరు హ్యాపీగా హెల్తీగా ఉంటారని, మీరు కూడా మంచిగా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ తాగి వెయిట్ లాస్ అవుతారని, హెల్తీగా అవుతారని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. బాబా ఆశీస్సులతో అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలి. Bye bye.